ఇక ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఎవరు ఈ స్వయంభువ మనువు అంటే మళ్ళీ మొదటికి వెళ్ళాం మనం. ఇప్పుడు స్వయంభువ మనువు యొక్క ఒక కుమార్తె అయినటువంటి సతీదేవి యొక్క వృత్తాంతం మధ్యలో చదువుకున్నాం. ఓకే, ఈ వృత్తాంతం అనేటువంటిది ఎంతో పాప విదూరమైనటువంటిది. ఇటువంటి ఈ వృత్తాంతాన్ని అందరూ అవశ్యము వినవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి వ్యాస మహర్షి మనకి ఈ సతీదేవి యొక్క వృత్తాంతం అంతా కూడాను చాలా వివరంగా శ్రీమద్భాగవతంలో తెలియచేశారు. ఇక స్వయంభువ మనువుకు ఒక కుమారుడున్నాడన్నాం. ఆయన పేరేమి? ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, సునీతి, సురుచి అని ఇద్దరు. ఇందులో సునీతి యొక్క కుమారుడైనటువంటి వాడు ధ్రువుడు. సురుచికి ఉత్తముడు అనేటువంటి ఒక పిల్లవాడు ఉన్నాడు. వీళ్ళ పేర్లల్లోనే మనకి బాగా అర్థమవుతుందండి. అంటే మనకి ఈ పేర్లన్నీ కూడాను వారి స్వభావాన్ని తెలియజేయడం కోసం పెట్టేటువంటి పేర్లు ఇవంతా కూడాను. ఈమె ఎలాంటి ఆమె? సునీతి అంటే ధర్మబద్ధమైనటువంటి ఆమె ఈమె. ఆమె ఎవరు? సురుచి. రుచి అంటే వాసన, కోరికను కలుగజేసేటువంటి ఆమె ఆమె. మరి మన మనస్సు ఎప్పుడు దేని మీద పోతుంది? కోరికల మీదేగా పోయేది. అందుకని రెండవ భార్య అయినటువంటి సురుచి మీదే ఈయనకి ప్రేమ ఎక్కువ. పెద్దామైనటువంటి సునీతి మీద సునీతి మీద అంతగా ప్రేమ లేదు ఈయనకేమి. అయితే ఈ పిల్లవాడు, ఇద్దరు పిల్లలేగా ఆయనకి. పెద్ద భార్య కొడుకేమో ధ్రువుడు, రెండవ భార్య కొడుకేమో ఉత్తముడు. ఇద్దరూ ఆడుకుంటున్నారు ఒకరోజు. ఆడుకుంటుంటే ఈ పిల్లవాడు, ఆ ఉత్తముడు వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చొని ఆడుకుంటున్నాడు. మరి చిన్న పిల్లవాడు కదా ధ్రువుడు కూడా, ఐదు వయసు ఐదు సంవత్సరాలే అబ్బాయికి. ఐదేళ్ల పిల్లవాడు పోయి నేను కూడా ఒళ్ళో ఎక్కుతానన్నాడు. పక్కనే వాళ్ళ అమ్మ ఉంది. మరి పిల్లలైతే పిల్లలు పిల్లలు ఏదో ఉండంటే వాడు ఏ నువ్వో నువ్వో అంటాడు, కానీ మళ్ళీ పిలుస్తాడు వాడే కదా. వీళ్ళ అమ్మకి సరే సవతి తల్లిగా ఆ సవతి బుద్ధి చూపించింది కొద్దిగా. ఈ మహారాజు గారి ఒళ్ళో కూర్చునేటువంటి అర్హత నీకు లేదు, నా కొడుక్కి మాత్రమే అర్హత ఉంది అంది. వాస్తవానికి ఎవరికి అర్హత ఉంది అక్కడ? ధ్రువుడికి ఉంది. పెద్ద కొడుకు ధ్రువుడు, ఉత్తముడు రెండో వాడు. కానీ ఈమెంటే ఆయనకి ప్రేమ ఎక్కువని ఆ భేషం అంతా చూపించేసింది ఈమె పిల్లవాడి మీద. చూపిస్తే పాపం పిల్లవాడు నొచ్చుకున్నాడు. ఏదో మామూలుగానే పోరా అని మళ్ళీ పిలిచి దగ్గర కూర్చోబెట్టుకోవటం ఏదో చెయ్యొచ్చుగా, ఇలా కటువుగా మాట్లాడింది ఆమె. అలా కటువుగా మాట్లాడేసరికి పిల్లవాడు నొచ్చుకున్నాడు. పాపం ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అమ్మ అమ్మ పిన్ని ఇట్లా అంది నన్ను అని అని చెప్పి ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటే ఆమంది, పాపం చాలా మంచి ఆమె ఆమె, ఒరే నాయన మన దౌర్భాగ్యం ఈ విధంగా ఉంది, మనం ఏం చేద్దాం, రాజుగారికి మన మీద అంత ప్రేమ లేదు, అయినా దాని గురించి నువ్వు ఎందుకు దిగులు పడతావు, అందరికీ దిక్కైనటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడు ఒకడున్నాడు, ఆయన ప్రేమను నువ్వు పొందు చాలు, ఆయన ప్రేమని పొందితే అన్నీ పొందినట్లే అని చెప్పి పాపం ఏదో హితోపదేశం చేసింది ఈమె. ఈ మాట పట్టేసుకున్నాడు ఆ ధ్రువుడు. ఎలాగా శ్రీమన్నారాయణ్ణి పొందటం? బయలుదేరాడు అడవులకి. ఎట్లా దొరుకుతాడు ఆయన? పిల్లవాడు ఏం తెలుసు, ఏమైనా వేదాలు చదివాడా, వేదాంగాలు చదివాడా? ఏమీ లేదు కదా. పూజలు తెలుసా, ఇంకేమైనా తెలుసా? ఏదో వాళ్ళ అమ్మ చెప్పింది, ఫలానా శ్రీమన్నారాయణ్ణి కనుక నేను ప్రార్థిస్తే నాకు ఈ కష్టాలు తొలగిపోతాయి అనుకున్నాడో ఏదో మొత్తానికి బయలుదేరి వెళ్ళాడండి. అలా వెళ్తూ ఉంటే ఈయన ఏమైంది, ఈ మధ్యలో నారద మహర్షి గారు దొరికాడు. ఈ నారద మహర్షి ఈ పిల్లవాడిని చూసి ఎక్కడికి వెళ్తున్నావురా బాబు అని అడిగాడు. నేను అడవులకి పోతున్నా. ఎందుకు పోతున్నావు? అక్కడ మునులందరూ కూర్చొని ఉంటారు కదా, వాళ్ళందరూ తపస్సు చేస్తుంటారు కదా, నేను కూడా అట్లా తపస్సు చేస్తాను. ఎందుకు తపస్సు? నాకు ఆ విష్ణుమూర్తి దర్శనం కావాలి, అందుకోసం. ఏ విష్ణుమూర్తి దొరకటం అంటే అంత సులభం అనుకుంటున్నావా ఏంది? ఏ పర్వాలా ఆయన దొరుకుతాడు అన్నాడు. ఈయనకి ఏం చెప్పాలో అర్థం కాలే. ఎంత పెద్ద ఆయనకి, నువ్వు ఎలాగవుతుందిరా, నీకు ఇది సాధ్యం కాదురా అని చెప్పి అంటున్నాడు. సరే, ఈ పిల్లవాడు వెళ్ళిపోయాడు అడవులకి, కూర్చున్నాడు, తపస్సు చేస్తున్నాడు. ఎంత ఘోరమైనటువంటి తపస్సు అంటే ఇంకా ఎవ్వరికీ కూడాను సాధ్యం కానటువంటి తపస్సు. మొత్తం ప్రాణవాయువులన్నింటినీ బంధించాడు. మొట్టమొదటి రోజు ఒక పూట ఆహారం తీసుకున్నట్ట, ఒక పూట తింటం మానేశాడు. కొద్ది రోజులకి ఏం చేశాడు, వారానికి రెండు సార్లు తిన్నాడు. కొన్ని రోజులకి వారానికి ఒకసారి, కొన్ని రోజులకి పక్షానికి ఒకసారి, కొన్ని రోజులకి మాసానికి ఒకసారి. తర్వాత తిండే మానేశాడు. తపస్సు చేస్తూనే ఉన్నాడు ఆమె. ఆ తరువాత ఒంటికాల మీద నుంచున్నాడు. అలాగా ప్రాణవాయువులన్నింటినీ కూడా ఇట్లాగా బంధించేసి ముందు గాలి మాత్రం తీసుకొని బతికేట, తర్వాత గాలి కూడా ఆపేసేట. ఎప్పుడైతే ధ్రువుడు గాలిని బంధించి తపస్సు చేయటం మొదలెట్టాడో ప్రపంచంలో వాయువు కూడా స్తంభించిపోయింది.
వాయువు లేకపోతే ప్రపంచం ఎట్లా బతికేది? ఓ జనాలు పరిగెత్తుకుంటూ పోయారు శ్రీమన్నారాయణ. ఏమయ్యా స్వామి, ఆడెవడో పిల్లోడుట, వాడేమిటి, వాడి తపస్సు ఏమిటి, ఆ తపస్సు దెబ్బకి మాకందరికీ గాలి పీల్చుకోవడానికి గాలి కూడా లేదు మాకు అని చెప్పి పోయి ఆయన కాళ్ళ మీద పడితే అప్పుడు శ్రీమన్నారాయణ మీరేం పర్వాలేదులేండి, ఆ పిల్లవాడికి నేను నచ్చ చెప్తాలే అని చెప్పి పాపం దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చి అడిగాడు. ఎప్పుడైతే శ్రీమన్నారాయణుడు ఈయన కంటి ముందు ప్రత్యక్షమయ్యాడో, అలా ప్రత్యక్షం అవ్వగానే ఈ పిల్లవాడికి ఏం పెద్ద జ్ఞానం ఏం కలగలేదండి. తర్వాత ఏం చేశాడు, చూశాడు ఆయన్ని. ఈ అబ్బాయి ఎవరో విష్ణువుని ధ్యానిస్తున్నాడు, కానీ ఆ ఎదురుగ్గా వచ్చినవాడే విష్ణువు అని ఈయనకేం తెలుసు? తెలియదు కదా, ఆ జ్ఞానం కూడా లేదు ఆ పిల్లవాడికి. అప్పుడు తన చేతిలో ఉండేటువంటి ఆ పాంచజన్యంతో ఒక్కసారిగా అలాగా నిమిరాట చెక్కిళ్ళని బుగ్గని. ఎప్పుడైతే ఇలా నిమిరాడో ఎక్కడ లేని జ్ఞానమంతా కూడాను ధ్రువుడికి వచ్చేసింది. మహాజ్ఞాని అయిపోయాడు. భగవంతుణ్ణి గురించి అద్భుతంగా ప్రశంసించటం మొదలెట్టాడు. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంస్య హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఓ స్వామి, నా అంతఃకరణం లోపల ప్రవేశించి లోపల దాగి ఉన్నటువంటి ఈ వాక్కు అనేటువంటి దాన్ని నీ తేజస్సుతో నువ్వు బయటకు తీసుకొని వచ్చావయ్యా. అలానే నా కర్మేంద్రియాలు, నా జ్ఞానేంద్రియాలు, నా ప్రాణాలు అన్నీ కూడాను చైతన్యవంతమైనవి అనంటే నీ వల్ల అయినయి. కనుక సకల ప్రాణుల్లో అంతర్యామిగా ఉన్నటువంటి ఓ భగవంతుడా, నీకు నమస్కారం స్వామి అని చెప్పి ఆయనకి నమస్కారం చేసుకున్నాడు. అన్యాంస్య హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఏకస్త్వమేవ భగవన్నిదమాత్మశక్త్యా మాయాఖ్యయోరుగుణయా మహదాద్యశేషం సృష్ట్వానువిశ్య పురుషస్తదసద్గుణేషు నానేవ దారుషు విభావసు వద్విభాసీ త్వద్దత్తయా వయునయేదమచష్ట విశ్వం సుప్ర సుప్త ప్రబుద్ధ ఇవ నాథ భవత్ప్రపన్నః తస్యాపవర్గ్య శరణం తవ పాదమూలం విస్మన్యతే కృతవిదా కథమర్తబంధో. హే స్వామి జగన్నాథ తండ్రి, సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మగారు నీ యొక్క శరణు ఇచ్చి జొచ్చి నువ్వు ఇచ్చినటువంటి జ్ఞానము చేతనే ఈ సమస్తమైనటువంటి సృష్టిని ముందుకు తీసుకొని వెళ్ళాడు. హే దీనబంధు స్వామి, నీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి, తాపత్రయంలో ఉన్నటువంటి వారందరికీ కూడా వారి తాపాన్ని దూరం చేయగలిగినటువంటి ఓ మహానుభావ, అని చెప్పి ఆయన్ని ప్రశంసిస్తూ, నూనం విముష్టమతయస్తవ మాయయాతే ఏ త్వాం భవాప్యయ విమోక్షణమన్యహేతో అర్చంతి కల్పకతరుం కుణపోపభోగ్యం ఇచ్చంతి యత్స్పర్శజం దిరయేపి నృణాం యా నిర్వ్యుత్తిస్తను స్తనుభృతాం తవ పాదపద్మ ధ్యానాద్భవజ్జనకథాశ్రవణేన వాస్యాత్ సా బ్రహ్మణి స్వమహిమన్యపి తాధమాభూత్ కిం త్వంతకాసి లులితాత్ పతతాం విమానాత్ భక్తిముహు ప్రవహతాం త్వయి మే ప్రసంగో భూయాదనంతమహతామమలాశయానాం ఏనాం జసోల్బణ మురువ్యసనం భవాబ్ధిం నేష్యే భవద్గుణకథామృతపానమత్తః. ఓ స్వామి, నీ యొక్క దయ ఎంతవరకు ఉంటుందో మనిషి ఇలా ఇలా పైకి పెడుతూ ఉంటాడు, అది తగ్గిపోయినాడు ఇలా కింద పడిపోతూ ఉంటాడు. కాబట్టి సమస్తమైనటువంటి మానవులందరినీ కూడా ఉజ్జీవింపచేయగలిగినటువంటి మహానుభావుడివి నువ్వు అని చెప్పి ఇలా పరిపరి విధాల భగవానుణ్ణి ప్రార్థించి నీకు ఏం కావాలి కోరుకోవయ్యా అన్నాడు. పిల్లవాడు ఇప్పుడు తపస్సు దేనికోసం చేశాడు? వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చోవటం కోసం తపస్సు చేశాడు. అంతేనా? అంతకన్నా ఇంకేమైనా కోరికలు ఉన్నాయా ఇతనికి? ఏమీ లే. మా నాన్న ఒళ్ళో కూర్చోబెట్టేటట్టు చూడయ్యా స్వామి అంటే ఈయన ఏమన్నాడు, ఒరే పిచ్చోడా, మీ నాన్న ఒళ్ళేందిరా, మీ నాన్న తలకాయ మీద తలకాయ మీద తలకాయ మీద తలకాయ మీద ఎన్ని లోకాలు ఉంటాయో అన్ని లోకాల కన్నా పైలోకంలో నిన్ను కూర్చోబెడతా, ఇంకా అక్కడికి ఎవడు చేరుకోలేడు, ఇంతవరకు కూడా ఎవరు చేరలేదు అక్కడికి, తరువాత కూడా ఎవరు ఆ లోకాల్ని చేరలేడు. అటువంటి ఒక లోకం నీకోసం నేను సృష్టించి నిన్ను అక్కడ కూర్చోబెడతానని చెప్పి ధ్రువలోకంలో ఇతన్ని కూర్చోబెట్టాడు. ఈ ధ్రువలోకం అనేటువంటిది ఎటువంటిది అంటే ఎప్పుడూ కూడా చెదరనటువంటిది. ఏ ఎన్ని యుగాలైనా కూడా యుగాంతం అయిపోయిన తర్వాత కూడా మిగిలి ఉండే ఒకే ఒక లోకం ఏమిటయ్యా అంటే ధ్రువలోకం మాత్రమే మిగిలి ఉంటుంది. అక్కడ ఉండేదెవరు? ఈ ధ్రువుడు మాత్రమే, ఇంకెవ్వరు అక్కడికి చేరలేరు. అటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని నేను నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అక్కడికి పోయి నువ్వు కూర్చున్నావు అనుకో, ఈ గ్రహాలేమిటి, సూర్యుడేమిటి, ఆయన ఏంటి, ఈయనేంటి, ఈ దేవలోకం ఏమిటి, ఇంకో కైలాసం ఏంటి, ఇంకోటి ఏంటి, అన్నీ పైనుంచి చూడొచ్చు నువ్వు, చుట్టూతా ఉంటాయి అన్నీ నీకు. ఎందుకని అందరికన్నా టాప్లో ఉంటావు కదా నువ్వు. కాబట్టి దీన్ని మించినటువంటి లోకం ఉండదు, అటువంటి లోకాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్పి ఇంతవరకు బాగానే ఉంది, విన్నాడు అన్నీ కూడా. తరువాత ఆయన ఇచ్చినటువంటి జ్ఞానంతో తనను తాను ఒక్కసారి ప్రశ్నించుకున్నాడు అనమాట. ఒరే ఒరే, నేను అసలు ఏం అడుగుతున్నాను?
వచ్చినటువంటి వాడెవరు? సాక్షాత్తు పరమాత్మ. ఇలాంటి పరమాత్మ వచ్చి నన్ను అడిగినప్పుడు ఏమయ్యా నాకే మోక్షాన్నో ప్రసాదించమని కదా అడగాలి, మా నాన్న ఒళ్ళో కూర్చోబెట్టు నన్ను తీసుకుపోయి అంటే అదొక ప్ర ఇదే, నేను ఎంత అల్పబుద్ధి కలిగినటువంటి వాణ్ణి అని చెప్పి బాధపడి ఇతను నేను చేసింది చాలా తప్పు అని చెప్పి అనుకున్నాడు. అనుకోని, స్వామి నేను అజ్ఞానం చేత నిన్ను అడిగినటువంటి దీన్ని ఉపసంహరించుకో, ఉపసంహరించుకోవటానికి ఏమీ లేదు, దీనికన్నా ఉత్తమమైనటువంటి పదవి నీకు ఇచ్చేశాను. కొద్ది రోజుల తరువాత నీకు అద్భుతమైనటువంటి ఒక ముప్పై ఆరు వేల సంవత్సరాల పాటు నువ్వు ఈ భూమండలాన్ని పాలిస్తావు. తరువాత నువ్వు ధ్రువపదాన్ని చేరుకుంటావు. నీ తమ్ముడైనటువంటి ఉత్తముడు ఒకరోజు వేటకు వెళ్తాడు. ఆ వేటకు వెళ్ళి అక్కడే వేటలోనే చనిపోతాడు. ఇవన్నీ రాబోయేటువంటి రోజుల్లో జరగబోతూ ఉన్నాయి అని చెప్పి నీ తల్లి ఎవరైతే ఉందో ఆమె ఎవరు? సురుచి, ఆమె దావాగ్నికి ఆహుతి అయిపోతుంది అని చెప్పి ఈయన చెప్ ఇప్పుడు బ్రహ్మ పురుషోత్తముడైనటువంటి భగవానుడు ఎదురుపడినప్పుడు కూడా మా అమ్మ అన్నటువంటి మాటల్నే నేను తలుచుకున్నానంటే నా మనస్సు ఏ విధంగా పరిపక్వం చెందినట్లు అనేటువంటి ఒక ఆలోచనలో పడ్డాడు. నేను చేసింది తప్పు అనేటువంటి ఒక భావంలోకి వచ్చాడు ధ్రువుడు.